కలిచేడు హరిజనవాడ కాలనీ ఇళ్లకు దగ్గరలో పాత ఊరుకు వెళ్లే మార్గంలో మద్యం షాపు ఏర్పాటును అక్కడి వాసులు నిరసన తెలిపారు. దీంతో అక్కడి ప్రజలు మీడియా కవరేజ్ చేయమని పిలవడంతో అక్కడికి వెళ్లిన ఎన్డీఎన్ రిపోర్టర్ చొక్కాకు ఉన్న ఐడి కార్డు పట్టుకుని మీ ఊరికి ఎంత దూరమో మా ఊరికి అంత దూరం, నీ అంత చూస్తారంటూ బ్రాందీ సిండికేట్ వ్యాపారి సురేంద్ర బెదిరించారు. ఈ ఊరికి ఇద్దరు విలేకరులు ఏం ఉద్ధరిస్తారో చూస్తామంటూ బెదిరింపు ధోరణితో మాట్లాడారు. బ్రాందీ షాప్ సిండికేట్ నిర్వాహకులు అక్కడికి వెళ్లిన విలేకరులతో పాటు ప్రజలను దురుసుగా మాట్లాడుతూ వీడియో కవరేజ్ తీశారు. అక్కడి ప్రజలు మాకొద్దు ఈ బ్రాందీ షాపు అంటూ నిరసన వ్యక్తం చేశారు. బ్రాందీ షాపును ఇక్కడ పెట్టనివ్వమంటూ మహిళలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఇంటికి ఇక్కడికి ఎంతో దూరంలో కనీసం 100 మీటర్లు కూడా లేదు. ఇంత దగ్గరలో ఇక్కడ పెట్టేదానికి లేదు. పెడితే ఇంకా పెద్ద పెద్ద గొడవలే జరుగుతాయి. వచ్చి పిల్లల మీద మామూలుగానే వచ్చి దూరేస్తా ఉన్నారు. తాగుబోతోళ్ళు వచ్చి ఇళ్ళ మీదకి ఏడబై బ్రాందీ షాప్ తాగితే ఇంకా ఎవరు మాకు సమాధానం? ఎవరు మాకు దిక్కు ఇక్కడ?
ఇంట్లో తాగినట్టు ఇంట్లో తాగి ప్రతి ఒక్కరు చిల్లల్లో తాగి ఉన్నట్టే ఎక్కడెక్కడ వాళ్ళంతా వచ్చాడు తాగా ఊరూరోళ్ళు వాళ్ళంతా వచ్చి తాగి పడిపోవడమే కదా, ఇంకేముంది.
మేము ఒక్కొక్కళ్ళం ఇద్దరిద్దరు ఉండేది పిల్లల్ని పెట్టుకొని ఇక్కడ వచ్చి ఇళ్ళ మీద పడిపోతారు. ఇక్కడ పెట్టేదానికైతే లేదు.
కాదు, గుడి కాదు, గవర్నమెంట్ లో కలవలేదు.
గవర్నమెంట్ లో కలవలేదు. గవర్నమెంట్ లో కలిస్తేనే అది వాళ్ళకి గుడి అవద్దంట.
అది కలిస్తేనే గుడి అవద్ది, లేకుంటే ఎందుకు అవుతుంది అని మాట్లాడుతున్నారు.
మీరు రాయికి చెట్టుకు పూజించుకుంటే అవి గుళ్ళు కాదు అని అంటున్నారు. దీనికి ఏందో న్యాయం చేయండి మాకు.
వాళ్ళు ఆపమని అంటున్నారు.
మాట్లాడేది ఇంకో
వాళ్ళు ఆపమంటే వాళ్ళు ఆపితే కదంటున్నా.
అన్న వాళ్ళు ఆపనంటున్నారు.
ఎవరు ఆపుతున్నారు?
మాకు ఇళ్ళల్లో చిన్న చిన్న పిల్లలు ఉండేది, తాగుబోతాళ్ళు అందరూ వచ్చి ఇళ్ళ
ఆహా, మాకు ఇళ్లల్లో ఏడుండేదంతా లేబర్స్ మీద వచ్చి ఇళ్ళ మీద పడతా ఉన్నారు. ఏడ వైన్ షాప్ పెట్టాలని చూస్తున్నారు. మాకైతే ఇష్టం లేదు. అదేమంటే మేము సీఎం దగ్గర నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాము, ఎస్పీ దగ్గర నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాము అనేసి అని మాట్లాడుతున్నారు. సైడ్ కాలువలు కూడా బూట్ చేస్తా ఉన్నారు.
అసలు స్థలం కూడా ఓడిది కాదు, స్థలం ఓడిది కాదు, స్థలం కూడా ఓడిది కాదు.
స్థలం కూడా స్థలం కాదు, స్థలం వరకు 7 వరకే స్థలం. ఇదంతా ఇనాం భూములు, పట్టాలు
అది రోడ్డు పక్కన స్థలం, గవర్నమెంట్ ల్యాండ్ అది.
అదేమంటే మీరు మేము సీఎంఏ వచ్చి సీఎంఏ చెప్పాడు మాకు, మాకే ఇబ్బంది,
కూడా లేవు ఇక్కడంతా. ఈ విధంగా చేస్తా ఉన్నారు.
పేదోళ్ళు నోరు కొట్టినట్టు
మీకే ఇబ్బంది రాదు, మేము ఉన్నాము అనేసి
పేదల నోళ్ళు కొట్టి ఇదే
ఆయన 10 రూపాయలు,
మాట్లాడుతున్నారు.
దారిలో 3 ఊర్లకు పోవాలి. ఇదే దారిలో,
సీఎం ఎంతమందికి చెప్తాడు, అంత ఖాళీగా ఉన్నాడు.
ఆయన 10 రూపాయలు
సీఎం
ఇదే దారిలో 3
అవసరం కోసం,
అందరికి చెప్పాడు.
ఊర్లు పోవాలి ఇక్కడ దిగి.
ఆయన 10 రూపాయలు అవసరం కోసం పేదోళ్ళు నోరు కొట్టినట్టు.
మలిచేడు, కలిచేడు, వడ్డిపాళ్ళు మూడు ఉన్నాయి ఇదే దారులలో.
ఇది స్టూడెంట్ పోయే దారి పిల్లలకి
ఏదో వాటి ముందు ఆయన
పోయే దారి
రేపు
పెట్టుకుంటే
ఈ విధంగా చేస్తే
తాగుబోతాళ్ళు
జరగదు కదా ఇంటాను
మేమేం చేయాలా?
వచ్చి పిల్లల్ని ఏమన్నా.
రోడ్లో నడు బస్.
నేను మాజీ సర్పంచ్ని, మాజీ ఎంపీటీసీ. ఇది గ్రామం. చెప్పి అందరూ రానమ్మా. ఇది మాకేందంటే బస్టాండ్ నుంచి విలేజ్, ఇది గ్రామం అయితే రైతులు ఒక 3/4 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అందులో ఆడవాళ్ళు, లాస్ట్ బస్సులు, కాలేజీ పిల్లకాయలు కానీ ప్రయాణికులు కానీ పొద్దుపోయి విలేజ్కి నడిచిపోతూ వస్తుంటారు. 10 దాకా లాస్ట్ బస్సులు. ఏడ బ్రాంచ్ షాప్ పెడితే మాకేందంటే దానివల్ల ఏంటంటే బయట వాళ్ళు విలేజ్ వాళ్ళ ఏడ షాపు వల్ల మాకు ఇబ్బందులే. బయట వాళ్ళు తాగి వాళ్ళని అస్వస్థత మాట్లాడితే మాకు ఇబ్బందికరము. వీళ్ళ వల్ల ఇబ్బందులే.
మళ్ళీ ఇంటి వెనకనే బ్రాందీ షాప్ కిందనే ఊరు.
పక్కనే పక్కనే ఒక విలేజ్
ఇల్లు పక్కనే ఉన్నాయి కదా,
బ్రాందీ షాప్ ఇంటి వెనకనే ఊరు పక్కనే ఇల్లు వాకిళ్ళు
ఉంది, పక్కనే కాపరాలు ఉండే ఇల్లు.
ఇల్లు ఉన్నాయి కదా పక్కనే.
అన్ని.
ఏడు ఇళ్ళలోకి వాళ్ళ కాలనీలో పోవాలా, మా విలేజ్లో పోవాలా.
ఎస్సీ ఎస్టీ కాలనీ అది.
ఊరు ఒడ్డిపాలెం, ఇరకలపాలెం, మాదిగాడ, మల్చేడు, ఏనాదిపాలెం ఇన్ని ఉన్నాయి. ఇన్ని గ్రామాల్లో లాస్ట్ బస్సులో పొదలకూరు gudur లాస్ట్ 10 గంటలకి మనకి. ఆ నుంచి ఆడవాళ్ళు ఒక్కొక్కరు పోతుంటారు విలేజ్లోకి, ఏడు నుంచి కాలనీలోకి పోతారు ఒక్కొక్కరు. ఏడు షాప్ పెడితే ఈ షాప్ పెట్టిన వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది లేదు. బయట వాళ్ళు వచ్చి ఆడ తాగతా వాళ్ళని ఇబ్బంది పెడితే ఆడవాళ్ళని మేము ఇబ్బంది పడతాము, అందువల్ల మాకు ఈ ప్లేస్ వద్దు, పక్కన పెట్టమని మా కోరిక అది.
అంతే.
తర్వాత మీరు కానీ వ్యతిరేకంగా పెడితే మీ ఇష్టం.
వ్యతిరేకం ఏముందిలే, చాలా బాధలు వచ్చేస్తాయి మీకు.
మాకుండే కోరిక అది, మాకు వద్దాడ. మా విలేజ్ మొత్తం మీద 1000 సంతకాలు పెట్టామంటే పెట్టిస్తాం, మాకు వద్దేనాడు. పక్కన పెట్టుకోండి, పక్కన ప్లేస్ ఉంది, దాంట్లో మాకు అభ్యంతరం లేదు.
అంతే. ఈ ఏరియా కాకుండా మళ్ళీ అట్ట ఏడన్నా అడుగుల సైడ్ అట్ట పెట్టుకోండి.
పక్కన ఇక్కడ ఏంటంటే మాకుండే ప్రాబ్లాలు ఇయ్యి. ఆడవాళ్ళు ఒక్కొక్కరు వస్తుంటారు,
ఇంటి వెనకాల వచ్చి అదిగో ఆ బ్రాందీ షాప్ వెనకాలంతా ఊరే.
వాళ్ళు వచ్చిన వాళ్ళు ముందు రోజు చూపించాం వాళ్ళకి ఆడవాళ్ళు. అది గుడి ఉంది పక్కన, అంకమ్మ గుడి.
10 మీటర్లు కూడా లేదు ఇళ్ళకి బ్రాందీ షాప్కి.
వాళ్ళు కాలనీ మొత్తం 40-50 ఏళ్ళు వాళ్ళు పూజ చేసుకుంటారు. ఆ మొత్తం దాని ఫోటోలు తిండి, అది కూడా నువ్వు కూడా అది కూడా ఫోటో అది. ఆ గ్లాసులు ఆ సీసాలు చూడండి దారిలో వాళ్ళు పెట్టే ముందు.
గుడి పక్కన అసలు పెట్టకూడదు కదా.
అది వల్ల దానివల్ల మా ప్రాబ్లం ఇది ఒకటే. కానీ వాళ్ళ వల్ల షాప్ వాళ్ళ వల్ల గవర్నమెంట్ వల్ల మాకు ఇబ్బంది లేదు. మా జనామబ్బా ఎనామా చెట్ట పెడతారు, మా జనామే ఎండోమెంట్ లేదు, ఏ విధంగా పెడతారు?
అసలు ఈ స్థలం ఎండోమెంట్ లేదు, ఇది లేదు, ఇది స్థలం స్థలంకి అసలు లేదు ఇక్కడ.
మా రికార్డెడ్ ఏంది? ఈ ప్లాటోడు సంబంధం లేకుండా పెడుతున్నారు.
స్థలం ఆయన ఇచ్చారు అంతా.
అసలు వాళ్ళకి అగ్రిమెంట్ ఇచ్చిన స్థలమే ఆయన కాదు.
ఏ గవర్నమెంట్ ల్యాండ్లో వాళ్ళు పెట్టుకునే అధికారం ఇచ్చారా? అది చెప్పమానండి. అది గవర్నమెంట్ ల్యాండ్, మా పట్టా కాదు.
డాడీ పిలిచినప్పుడు పో.
వాళ్ళు ఇష్టపారం పెట్టేదానికి ఏ విధంగా ఇస్తారు ఉత్తర్వులు ఇస్తారు గవర్నమెంటు?
స్థలం ఎవరిది కాకుండా వాడు అగ్రిమెంట్ ఎట్టేస్తారే అసలు?
ఏ విధంగా ఇస్తారు గవర్నమెంటు?
స్థలం ఎవరిది అయితే కూడా వాడు అగ్రిమెంట్ ఇయ్యాలా? స్థలం ఎవరిది కాకుండా అగ్రిమెంట్ ఎట్టేస్తుందని.
వాళ్ళు కానీ స్థలం కానీ అయితే రికార్డెడ్ పట్టా ఉంటే 1/10 నేను ఉందా, ఆయన ఏమైనా ఇచ్చాడు నా ఇష్టం అనేదానికి అది కూడా లేదు. మా గ్రామం మాకు అభ్యంతరాలు ఇయ్యి, మీ ఇష్టం అది.
ఇప్పుడు ఆడ మనిషి ఎట్టొస్తుంది?
తర్వాత మీ ఇష్టం, అది నా కోరిక.
ఆ బస్సు పెట్టి ఎట్టొస్తారు?
వస్తాంటారా 10 గంటలకే ఆడోళ్ళ తాగి బయట వాళ్ళు ఆడవాళ్ళని అబ్జెక్షన్ మాట్లాడితే మనం విందామా?
ఏంటి నిద్రలేసి మీ వాళ్ళే పోయేది అందరూ, మీ రూటే ఈ రూట్ అడిగేది.
విందామా?
వాడికి అటువంటి తీసుకుని లేకుంటే ఆడే కుదరదు, బజార్లో ఉండకూడదామా?
మూడు ఊర్లు
ఆడిని మనం అబ్జెక్షన్ పెట్టలా,
బజార్లో
బజార్లో ఉండకూడదు అంటే బయళ్ళ బజార్ దగ్గర పెట్టమన్నారయ్యా.
దాన్ని మనం పెట్టలా, దాన్ని అబ్జెక్షన్ పెట్టలా.
అసలు బజార్లో పెట్టమన్నారా? బయళ్ళ బజార్ పెట్టమన్నారా?
పక్కనే పెట్టుకోమంటాం
ఆడా
ఏమయ్యా అదే మీరు చెప్పింది సర్పంచుల నాయకులా?
పెడతాం లోపల. ఒరే మీ వాళ్ళు కానీ మా వాళ్ళు కానీ ఏదో 10 గంటలు బస్సు దిగి వస్తుంటారు రా ఊళ్ళోకి, తాగేటు పెడుతుంటారు.
లేబర్స్ ఉన్నారు, లేబర్స్ ఇళ్ళ మీద పడండి, పోతారు సంకనాకనేసానే. మీరు అందరూ మాట్లాడుకోండి, పెట్టడం వేరా.
విన్నావా?
ఏడ షాప్ పెట్టి ఏడ తిరిగేదానికి ఉంటదా చెప్పండి మీరా? నిద్ర లేస్తే ఫస్ట్ తిరిగేది.
అదేం చేయను, వాళ్ళ వల్ల మన ప్రాబ్లం లే.
ఉండేది ఈ ఇంటికి ఇక్కడికి ఎంతో దూరంలో కనీసం 100 మీటర్లు కూడా లేదు. ఇంత దగ్గరలో ఇక్కడ పెట్టేదానికి లేదు. పెడితే ఇంకా పెద్ద పెద్ద గొడవలే జరుగుతాయి. తాగుబోతోళ్ళు వచ్చి పిల్లల మీద మామూలుగానే వచ్చి దూరేస్తా ఉన్నారు. తాగుబోతోళ్ళు వచ్చి ఇళ్ళ మీదకి ఏడబై బ్రాందీ షాప్ తాగితే ఇంకా ఎవరు మాకు సమాధానం ఎవరు మాకు?
నువ్వు కట్టమను ఓడి తలవా ఓడిదే చూద్దాం.
పిలవండి. ఆయన అడగను పోయే మాట.
నువ్వు రమ్మా.
మేమెందుకు మీరు పిలుచుకొని పోయి
గ్రామం బళ్ళ కర్రవారు బళ్ళ ఏదైనా రమ్మను.
చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎవరైతే ఆమె
పని అయితే స్టార్ట్ చేసి
కూర్చో మేడం, స్టార్ట్ చేసి కూర్చో.
పని అయితే స్టార్ట్ చేయడానికి ఒప్పుకోము.
దానికి ఎందుకు కూర్చో.
గ్రామం నాశనం చేస్తా ఏందా?
నువ్వు పిలిపిస్తావా? మీరు వాళ్ళే వస్తారా?
మేమైతే మీరు పిలుచుకోండి, ఎవరు పిలుచుకోండి.
మీరు చూసుకోండి.
మేం మెలబళ్ళా
సరే కానీ అట్టే చూద్దాం, కానీ
అది
అవే నువ్వు ఊరో పిలు.
సరే చూద్దాం. కానీ
ఎవరు మేమెందుకు పిలుస్తామన్నా?
సీఏ కాదు, సీఏ కాదు, డిపార్ట్మెంట్ కరెక్ట్ కాదు నమ్మను.
మీరు వెళ్ళి చెప్పండి, మీరు వెళ్ళి చెప్పండి.
మా సమస్య మేము మాట్లాడతాం.
మీరు వెళ్ళి కలెక్టర్ కాడ, ఎస్ఐ కాడ, సిఐ కాడ, మీరు ఎంఆర్ఓ కాడ మీరు చెప్పండి.
మాకు వద్దు, మేమేది పోయేదా? నువ్వు పెట్టు చూద్దాం.
మీరు పిలిపించండి.
మీరు వెళ్ళి చెప్పండి.
మేమేది పోయేదా? ఉండా
మీరు అన్ని ప్రూఫ్లు పక్కా తెచ్చుకోండి.
మీరు ఒక సర్పంచ్ కదా, మీరు వెళ్ళి చెప్పండి అన్నా.
మీరు పిలిపించుకోండి.
నేనేం చెప్పేదే?
మీరు పెద్దరాగా మీరు వెళ్ళి మాట్లాడండి, కాదంట్లే.
లేదన్నమాట. మొన్నే చెప్పా, పెద్ద అయిన వాళ్ళకి మొన్నే చెప్పా.
మీరు వెళ్ళి పెద్దరాగా మాట్లాడండి, పెద్దగా మాట్లాడండి.
కూడా చూడబోయా, ఆ దేవత కాడ ఆ గ్లాసులు బాటిల్ చూడబోయా. పడదు చేత ఏ దేవుడా ఏందైతే
దేవుడు ఒకటి అనా ఊళ్ళో
ఏ తమాష పడతాడు ఏందా?
తీసి ఆల్రెడీ వీడియో తీసి
ఓడెవడో రికార్డు చూపాక మాకేందో మా ప్రాబ్లం.
కాదు, ఇదేమన్నా
ఎగరుతున్నావా? అది మా బాధ. ఓ ఏం చేస్తాం చేసుకో.
ఒక న్యూస్ చూస్తే భయం వేసిపోతా ఉంది.
ఏంది
మనం కాదు అడిగిపోయేది, వాళ్ళు పిలిపించుకుంటే వాళ్ళే పిలవమంటుండేది.
టౌన్ బజార్ మా గ్రామం ఇది.
వాళ్ళైనా ఎట్టిచ్చినారు ఊరప్పుడు ఎట్టి
ఉందా? తీసుకుందా? తీసుకొని మంచి పని చేసింది.
మాట్లాడతాం.
ఈ తాళం
ఎన్ని బండ్లు పోతున్నాయో.
కాలేజ్ పిల్లకాయలు 7 గంటల దాకా కాలేజ్ పిల్లకాయలు తిరుగుతానే ఉంటారు. ఎవరికైనా మన గుంజులో తిరుగుతారు కదా తాగిన వాళ్ళు. ఇంకా
తిరగని.
వాయిస్ ఇస్తే చాలు కానీ ఒకరికొకరు మాట్లాడుకోండి, తీసుకుంటాడు ఆయన.
వాడు ఒక పెద్ద మనిషి.
అది గవర్నమెంట్
ఎంత దూరం ఉంది? 200 కిలోమీటర్లు ఉంది. మేము ఒప్పుకోము.
గవర్నమెంట్ అంటది, స్థలం అంటది, స్థలం అంట ఇనాం భూములని తెలుసు, అన్నీ తెలుసు.
బ్యాంకులు పెడితే ఒప్పుకోము. రోజు ఒక చేనే
స్థలం లిస్టు ప్రకారం ముందు సలాం మీద కంప్లైంట్ రాసి ఇచ్చేస్తే తర్వాత సంగతి తర్వాత పాండి పోదాం. ముందు సలాం అది కూడా తీయండి. జేసీబీ కూడా
వస్తున్నాడు. దేవుళ్ళు కలిసి ఉండాలంట
నుంచి వచ్చిందంట వాళ్ళకి.
గుడి దేవుళ్ళు కలిస్తేనే వాళ్ళకి లెక్కంట, లేదంటే గుడి కాదంట రాయంట.
పెట్టేవాడు అయిపోయినా ఇంకోటి మనుషులు వాడు సభ ఎట్లయితే
లేబర్లు ఏడుంటారు? పక్కా లేబర్లు వాళ్ళకి
మీరు సీఎం చెప్పుకోండి అంటున్నారు వాళ్ళు.
వాడు ఏమన్నా మంచోడైతే అనుకోవచ్చు.
పడండి.
మీరు సీఎం చెప్పుకొని మాకు అవసరం లేదు అని అంటున్నారు వాళ్ళు.
మొన్న వాడు దొంగ.
ఆటో వచ్చేదానికి 10 మంది భయపడిపోయినావు ఆ బ్యాంక్ షాప్ కాడ గతగతలాడిపోయినావు.
ఇప్పుడు ఇదేంది, ఎవరన్నా ఆడ మనుషులు పడినా కూడా చెవల కందులు ముక్కల్లో పుడక ఉందా?
ఆయనకేమో వద్దే సురేష్ అయిక మాకందరూ ప్రాబ్లమే ఇది,
ఏమైనా చెవల కందులు ముక్కల్లో పుడకలు ఉన్నా కూడా తాగేదానికి లేకపోతే
ఎందుకు ఇదే
అందరూ ప్రాబ్లమే ఇది.
అదే
తీసుకొని మనుషులు
ఎవరో మాట్లాడండి, వాయిస్
ప్రాబ్లం. లోపల లేకుండా ఎట్టుంటది?
అవి ఎత్తుకొచ్చేసాడు, తాగేసిపోతాడు, తాగిపోతాడు, తాగుబోడు
ఆయన చేసేదాన్ని చేస్తాడు. ఎస్సీ కాలనీ ఇది, ఎస్సీ
అనేవాడు
నీళ్ళన్నీ ఇళ్ళ మీద పడతారా మీరా?
అట్చేస్తాను మాట్లాడేది. బ్యాందీ షాపు బ్యాందీ షాప్ వద్దు,
నీళ్ళన్నీ ఇళ్ళ మీద పడతారా?
కాలువలో మనం పల్లె మనం బ్యాందీ షాపులు ఇక్కడ
కాలువలో
ఇది కాలువ అయిపోయినా, చెరువు కాలువ అయిపోయింది అసలు.
పెట్టకూడదు, అవసరం లే.
కాదు, కాలువలు కూడా ఉదయం పూడి చేస్తే పైన వచ్చే నీళ్ళన్నీ ఎట్ట పోవాలని ఇళ్ళ మీద పడమనే.
మనం పోయేద్దాం. పోయేవాడు
మంచి అంటారు.
పోలేరం చెట్టు పెట్టి చెట్టుగా పూజిస్తున్నాడా తూర్పు కనుపూర్లో. అది గుడి కాకుండా ఎట్టపోతాడు అంత నిన్ను అడిగారు వాళ్ళు, నన్ను అడిగిన
ఇప్పుడు మంచి పని చేస్తే ఎవరైనా మంచి అనుకుంటాం. చెడ్డ పని చేసేటప్పుడు అది ఎవరికి మంచి అవుతుంది? ఇంకా మంచి పని చేస్తే ఎవరు దాని గురించి అనుకునేది? ఆ కట్ట కింద అయినా మనిషిని తెంపారేస్తారు, కమ్మలకైనా ముక్కులో పుడకైనా తాగుబోడు చంపేసేసి ఆమె ఇంకా వాళ్ళ ఇష్టం, ఎవరు చంపిండని.
3 ఊర్లు కాలేజీ పిల్లకాయలు పోతారు.
ఊరే
300 మీటర్లు ఎట్టా అవుద్ది, 200 మీటర్లు ఎట్టా అవుద్ది అసలు? ఏమన్నా
లంచాలు లేని ఏం జరగదు కానీ లంచాలు నాయకులు.
ఆడ దేవుడు మన కూడా ఉంది, దేవుడు మన కూడా వాళ్ళకి సంబంధం లేదంట.
అసలు ఓడి తన్నాలా? నా కొడుకు స్థలం ఇచ్చి నా కొడుకుని తన్నండి అందరు ఫస్ట్. ముందు ఆ నా కొడుకుని తన్నండి. ఆ నా కొడుకుని ముందు తంతే, వాడిని ముందు తంతే కేసు కాదు, ముందు వాడిని
ఎవరో కేసు పెడదాం రండి.
10,000 కూడా అయ్యా, 10,000 కూడా స్థలం ఇచ్చినాడంటే 2 సంవత్సరాల తలా ఒక 1000 రూపాయలు ఇచ్చాడు.
కొడుకుని తన్నాలి అందరూ. తంతే నా స్థలం నేను ఈయనయా అని చెప్పి ఒకటి రావాలి ఫస్ట్.
వాడు లేకపోతే ఆయనకి
స్థలం ఇచ్చిన
ఇప్పుడు
పేదవాడైతే ఆయన తలా ఒక ఇచ్చిండు అయ్యా. ఆయనకే తలా ఒక 500 వేసుకున్నా కూడా కాలనీ వాళ్ళు ఊరోళ్ళు అందరూ కలిసి ఒక 100 వేసుకున్నా కూడా అయిపోద్ది 10,000 2 సంవత్సరాలకు కలిసి.
నేను పుట్టే కాలనీలో పుట్టే బిడ్డలు కూడా నేర్చుకుంటా బెంది షాప్ వాడు పెడితే ఏందో అని అదేమన్నా ఇదని తాగడానికి వస్తారు బిడ్డలు కూడా.
అసలు ఇది రోడ్డు పక్కన స్థలం అయితే ఓడితే ఓడికి ఆడి నుంచి వచ్చింది ఈడ స్థలం అనే. ఇప్పుడు
కూడా మెయిన్
వాళ్ళు
ఫలానా స్థలం
అదే
పెద్దోళ్ళు తాగేది కూడా కాక పిల్లకాయలు కూడా
ఏడు వరకే,
ఈ ఊరు అయిపోయింది ఇదే.
తాగితే
ఏడు వరకే వాడు స్థలం మాగాని వరకే. ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్.
అట్ట కాదమ్మా, ఇప్పుడు ఆడని ఏడా నుంచి 2 రోడ్డుకి
ఇది ఆడ నుంచి వచ్చింది. మీ ఊర్లో విలేకరులు వాళ్ళిద్దరు ఊరిని పిలిచేవాళ్ళు.
దిగు బయట రా నువ్వు.
అన్యాయం చేయమన్నాడా?
దిగిరా బయట రా.
సీఎం ఆయన కురుకోండ్ల ఆయన ఎమ్మెల్యే వచ్చేసి ఓట్లు వేసుకోబోయా.
దిగి బయట రా. మీద
కాదు, ఏడు పెట్టమంటారా?
సీఎం అయినా మమ్మల్ని అన్యాయం చేయమంటాడా చెప్పండి?
పోయే వచ్చే దోవల్లో కాలేజీ పోయేవాళ్ళు, స్కూలుకు పోయేవాళ్ళు, ఏమన్నా ఆటోలు పోతున్నాయి, దోవలు నడిచిపోతున్నారు చిన్న బిడ్డలు.
దిగిరా నువ్వు బయట రా. మూడు ఊర్లకు దారి ఇది. మూడు ఊర్లకు ఒక ఊరు దిగిరా.
ఏ బిడ్డల్ని ఎత్తుకోపోయి చంపేసిన తర్వాత ఎవరు వస్తారు మనకి ఇక్కడ దిక్కు దశ?
నువ్వు దిగిరా బండి నువ్వు బండి తాళాలు తీసుకొని పోయా.
తాగుబోతుడికి ఏమన్నా కానీ మనిషి బతుకున్నాడా వాళ్ళు
అప్పుడు
ఊరంతా ఏకలాగంగా ఉంది.
చంపేస్తారు మనుషుల్ని.
ఎక్కడ పడితే బిడ్డలు పాడు చేసి చంపేస్తా ఉన్నారు ఆడపిల్ల
బిడ్డల్ని ఎవరు చంపేసిన మళ్ళీ లెక్క
స్థలం ఉంది కాదు సురేష్, అదే కదా నేను కొట్టుకునేది, అదే స్థలం.
కాదు. ఊరిలో.
ఇప్పుడు స్థలం.
కాబట్టి వాళ్ళు అంత డేర్గా చెప్తున్నారు, మీ చేతనైంది మీరు చేసుకోండి, ఏమైనా చేసుకోండి అంటున్నారు. అది వాళ్ళు మాట్లాడే మాటలు, ఇంకా అంతకంటే ఏం లేదు. సీఎం దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారంట వాళ్ళు. మీ చేత చేసుకోండి అంటున్నారు. ఎవరు మాట్లాడేదానికి ఎవరు ఉండారు ఏడా? ఆహా, ఎవరు ఉండారు? నాయకులే వాళ్ళ తట్టు మాట్లాడుతున్నారు, ఇంకేం మాట్లాడతాం మనమా? అందుకని పోయే కాడ పోదాం రండి.
ఆయనకు డబ్బులు అవసరం కాబట్టి తలా ఒక రూపాయి వేసి ఇచ్చేయండి బా. 2 సంవత్సరాలా దాహం నీళ్ళు తాగుతలా?
200 మీటర్లు ఏడా చూపించిందయ్యా? ఏడా చూపించింది? 200 మీటర్లు ఇంకేడా చూపిలా?
తలా వనలే గిలా వనలే.
ఆహా, ఇంకేడా చూపిలా? అసలు.